ఇల్లు లేని నిరుపేదల ఆశలను ఆశలాగా చేసుకుని డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ఇప్పిస్తామని డబ్బులు వసూలు చేసిన నిందితుడిని జీడిమెట్ల పోలీసులు అరెస్ట్ చేశారు. కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో అసిస్టెంట్ గా పనిచేస్తున్న హరిబాబు ప్రభుత్వ గృహ నిర్మాణ పథకం కింద డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పిస్తానని గిరినగర్ తైలం రమేష్ దగ్గర 1,00,000 నగదు తీసుకున్నాడు. డబుల్ బెడ్రూమ్ ఇప్పించలేదు, తిరిగి డబ్బును కూడా ఇవ్వకుండా మోసం చేశాడు. ఇదే విధంగా దాదాపు 83 మంది వ్యక్తుల దగ్గర 1,00,000 రూపాయలు ఇచ్చి మోసపోయారని పోలీసులకు ఫిర్యాదు చేశాడు. వసూలు చేసిన డబ్బుతో హరిబాబు కుత్బుల్లాపూర్లోని రెడ్డి నగర్ కాలనీలో ఒక ఇల్లు నిర్మించుకుని ప్రస్తుతం అక్కడే నివసిస్తున్నాడని పేర్కొన్నాడు. ఇక కేసు నమోదు చేసుకున్న జీడిమెట్ల పోలీసులు దర్యాప్తులో భాగంగా 8 మంది బాధితుల వాంగ్మూలాలను నమోదు చేసి వీడియో ఆధారాలను సేకరించారు. వాటిలో ఒక బాధితుడు హరిబాబుకు డబ్బును అందజేసే దృశ్యాలు కూడా ఉన్నాయి. ఈ రోజు నిందితుడు హరిబాబును అరెస్ట్ చేశారు. మరియు నేరం చేయడానికి ఉపయోగించిన ఒక మొబైల్ ఫోన్ను కూడా స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించారు.
తారీఖు రోజు తైలం రమేష్ అని గిరినగర్ నివాసి జీడిమెట్ల పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్లో సారాంశం ఏంటంటే, బొదిమిశెట్టి గిరిబాబు అని, సారీ బొదిమిశెట్టి హరిబాబు అని అతను కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ చింతల్లో గత 10 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాడని, ఆ పనిచేసే క్రమంలో వీళ్ళు మీకు డబుల్ బెడ్రూమ్ ఇప్పిస్తారని చెప్పేసి ఈ కంప్లైంట్ దగ్గర నుండి 1,00,000 రూపాయలు తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఆ డబుల్ బెడ్రూమ్ ఇప్పించలేదు. ఎన్నిసార్లు అడిగినా కూడా డబుల్ బెడ్రూమ్ ఇప్పించకపోవడం కాకుండా తన డబ్బులు కూడా తిరిగి ఇవ్వలేదు. తనలాగా ఇంకొక 83 మందిని కూడా ఇతను మోసం చేసి ప్రతి ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి 1,00,000 రూపాయలు తీసుకున్నట్టు మాకు ఇతను కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్ మీద జీడిమెట్ల ఎస్హెచ్ఓ గారు మల్లేష్ గారు ఇమీడియట్గా కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేపట్టడం జరిగింది. ఈ దర్యాప్తులో భాగంగా మేము ఇమీడియట్గా ఒక 8 మంది విక్టిమ్స్ను, అంటే బాధితురాలను దీంట్లో ఎగ్జామ్ చేసి వాళ్ళ స్టేట్మెంట్స్ రికార్డు చేయడం జరిగింది. అదేవిధంగా కొంతమంది డబ్బులు డైరెక్ట్గా ఇస్తుంటే కూడా ఆ వీడియో రికార్డింగ్స్ కూడా మేము కలెక్ట్ చేసుకోవడం జరిగింది. అన్ని ఆధారాలు సేకరించిన తర్వాత ఈరోజు 3 గంటలకు ఈ బొదిమిశెట్టి హరిబాబును అతని ఇంటి వద్ద ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి అతని ఇంటరాగేషన్ రిపోర్ట్స్ రాసుకొని అతని యొక్క సెల్ ఫోన్, ఈ నేరంలో ఉపయోగించిన సెల్ ఫోన్ కూడా సీజ్ చేయడం జరిగింది. అతని ఇంటరాగేషన్ తర్వాత మనకు బాధితులు చెప్పే ఏంటంటే, అతను ఈ మధ్యనే ఒక ఇల్లు భూమిరెడ్డి నగర్లో ఇల్లు కట్టుకున్నాడని, ఆ ఇల్లు కట్టుకోవడానికి ఈ మోసం చేసిన డబ్బులు కూడా అందులో ఈ హరిబాబు పెట్టుకున్నాడని చెప్పేసి వాళ్ళు ఆరోపించడం జరుగుతుంది. ఒకవేళ నిజంగా మా విచారణలో ఆ విధంగా తెలితే ఆ ఇల్లును కూడా మేము సీజ్ చేయడం జరుగుతుంది. కోర్టుకు ఆ ప్రాపర్టీ కూడా హ్యాండ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ కేసులో వీళ్ళే కాకుండా ఇంకెవరైనా బాధితులు ఉన్నా కూడా రావాలని చెప్పి ముందుకొచ్చి మాకు స్టేట్మెంట్ ఇవ్వాలని చెప్పి విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది. అయితే ఈ కేసులో ఇతను ఈ హరిబాబుతో పాటు ఇంకెవరైనా పాత్ర ఉందా అనేది కూడా పూర్తిగా మేము విచారించి లోతుగా దర్యాప్తు చేసి చర్యలు తీసుకుంటాం.
ఎమ్మెల్యే
మనకి ఇప్పటివరకు ఏం రాలేదు. అందుకనే ఇతను పైన ఎవరున్నారా, కింద ఎవరున్నారా, అన్ని ర్యాంకులలో కూడా అన్ని విధాలుగా లోతుగా విచారించి చర్య తీసుకుంటాం.
కార్యాలయం
మాకు ఇప్పటివరకు అలాంటి ఏమి రాలేదు ఇన్ఫర్మేషన్, ఇన్పుట్స్. మంది బాధితులు అని చెప్పి మనకు దర్యాప్తులో చెప్పారు. అందులో ఒక 8 మంది విక్టిమ్స్ ఆల్రెడీ మనకు ముందుకు వచ్చి స్టేట్మెంట్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ ప్రతి మనిషి దగ్గర కూడా 1 లక్ష రూపాయల చొప్పున తీసుకున్నట్టు. ఇంకా మిగతా బాధితులను కూడా కలెక్ట్ చేసి వాళ్ళని కూడా ఎగ్జామ్ చేస్తారు.
సార్ ఇంకేమైనా కేసులు ఉన్నాడు సార్? ఇంకేమన్నా డబుల్ బెడ్రూమ్ కాకుండా ఇంకేమన్నా ఎమ్మెల్యేకి పనులు చెప్పారు, నేను ముఖ్యమంత్రి ఆయన చెక్కులు
ఒకసారి మళ్ళీ ఎంక్వైరీ చేయాలి. మన నా దృష్టిలో అయితే అదేం రాలేదు.
ఏ ఇయర్లో జరిగింది సార్ ఇది? ఈ ఇన్సిడెంట్ ఏ ఇయర్లో జరిగింది?
ఇది వాళ్ళు 2020, 2023లో అని చెప్తున్నారు.
2023.
సార్, ఇదే ఫ్రాడ్ కేసు నిన్న కూడా
అవును, శ్రీధర్ అనే మల్లేశ్వర్ అనే ఒక అమ్మాయి కంప్లైంట్ చేసింది. దాని మీద కూడా కేసు నమోదు చేసుకోవడం జరిగింది. దాన్ని కూడా దర్యాప్తు చేపడతాం.
అది ఎంతమంది బాధితులు?
దాదాపుగా 100 మంది బాధితులు అని చెప్తున్నారు.
టోటల్ ఎంత స్కామ్ అయ్యింది సార్? రెండు బాగా
ఇంకా పూర్తిగా విచారిస్తే కానీ తెలియదు. ఇప్పుడే ప్రాథమిక దశలో ఉంది కదా.
అంటే గతంలో
ఫస్ట్ దాంట్లో 80 మంది అంటే 80 లక్షల పైసలు.
అందరు బాధితులు వచ్చి మాకు చెప్తే మాత్రం అది 80 లక్షలు అవుతుంది.
లక్షల వాళ్ళకు
ఇలా ఎవరిని కూడా నమ్మి మోసపోవద్దు. ఎందుకంటే ఏదైనా ప్రభుత్వ పరంగా ప్రభుత్వమే చేస్తుంది. మధ్యవర్తులు, దళారులు, లేకపోతే ఎవరి పాత్ర ఉన్నా ఇది కరెక్ట్ కాదు. మేము లోతుగా ఎందుకు విచారించము? రిమాండ్ అనేది 24 గంటలలో ప్రొడ్యూస్ చేయాలి. మళ్ళీ మేము అవసరమైతే మేము పోలీస్ కస్టడీ తీసుకొని పూర్తిగా విచారిస్తాం.
పెద్ద స్కామ్ ఇది. మామూలు పత్రాలు ఈయన కూడా ఏమన్నా ఏదో
వేరు ఆ కేసు లేదు, వేరే కేసులో
ఒక మాజీ మంత్రి సంబంధించిన లెటర్లు ఇచ్చినందుకే బాధితులు డబ్బులు ఇచ్చినామని చెప్పి చెప్తున్నారు సార్, నిజమేనా?
ఈయన ఎవరికి ఇవ్వలేదు సార్. అది కూడా
అది మనకు అది వెరిఫై చేయాలండి, ఇంకా ఫ్యాక్ట్స్ వెరిఫై చేయాలి.
కొన్ని పత్రాలు కూడా కొన్ని నకిలీ
ఇప్పుడు ఆ దర్యాప్తు ప్రథమ దశలో ఉంది. అది పూర్తిగా చేస్తే కానీ పూర్తిగా తెలుస్తుంది.
శ్రీధర్పై కేసు అయింది. శ్రీధర్పై.